Mana Rakshakudu ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా పెరిగింది. ఏం కావాలన్నా ఏం చూడాలన్నా మనిషికి నిమిషాల్లో అందుబాటులోకి వస్తుంది. మన జీవితాలు అనేక ఆకర్షణలతో నిండిపోయాయి. ఎంతటి మనిషినైనా తన వైపు ఆకర్షించుకునే విధంగా టెక్నాలజీ ఉంది. 2025వ సంవత్సరం నాటికి మన జీవితానికి కావలసిన ఎన్నో వినోదాలు లోకం అందిస్తుంది. మనిషికి కోరుకున్న ఆనందాన్ని ఇస్తుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు వాళ్ళు సంతోషంగా జీవించాలి అంటే ప్రతి వినోదం, ఆనందం అందుబాటులో ఉంది. ఏ తరం చూడనంత టెక్నాలజీ వ్యవస్థ మనం వాడుతున్నాము, అనుభవిస్తున్నాము. టెక్నాలజీ వాడుతున్న వారిలో క్రైస్తవులమైన మనం కూడా ఉన్నాం. మనకు కూడా టెక్నాలజీతో చాలా అవసరత ఉంది. కానీ ఇది మన అవసరతకు మించి మన జీవితాలను కంట్రోల్ చేస్తుంది అనే విషయాన్ని ఎప్పుడైనా గమనించారా? ఈ టెక్నాలజీకి ఆకర్షితులవుతూ దాంతో ఎంజాయ్ చేస్తూ రిలాక్స్గా ఉంది జీవితం అనుకుంటూ జీవిస్తున్నప్పుడు ఇప్పటి క్రైస్తవులను చూసి ఒకప్పుడు శిష్యులను అన్న మాటే యేసుక్రీస్తు అంటారు. ఆ మాట చిన్నదే కానీ ఆ మాటలో యేసుక్రీస్తు యొక్క ఆందోళన, బాధ దాగి ఉంది. యేసుక్రీస్తు రోమీయుల చేత పట్టబడుతున్న సమయంలో జరిగిన సందర్భం ఇది. యేసుక్రీస్తు మేడగదిలో పస్కా పండుగ ఆచరించిన తర్వాత పేతురును, యాకోబును, యోహానును వెంటబెట్టుకుని gethsemane అనబడిన తోటకు వెళ్లారు. ఈ ప్రదేశం యెరూషలేము సమీపంలోని ఒలీవా పర్వతం పైన ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి వాళ్ళని కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయమని చెప్పారు. gethsemane ప్రదేశానికి ఉన్న అర్థానికి తగ్గట్లే యేసుక్రీస్తు వెళ్ళిన సందర్భం కనబడుతుంది. ఈ ప్రాంతం ఆలివ్ చెట్లతో నిండి ఉండేది. ఇది యెరూషలేము సమీపంలోని ఒక తోట, ఆలివ్ నూనె ఉత్పత్తి చేసే ప్రాంతం. ఈ gethsemane తోట ఎలా అయితే ఒలీవ పండ్ల నుండి నూనెను తీస్తారో అలాగే యేసుక్రీస్తు చెమటలో ఉన్న రక్తాన్ని పిండి బయటకు తీసింది. యేసుక్రీస్తు వెళ్ళిన ఆ సందర్భం ఎలాంటిదో మనకి లూకా రాసిన సువార్తలో కనబడుతుంది. లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనం. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. ఈ వచనంలో లూకా గారు రాస్తున్నారు, నేల మీద పడుచున్న చెమట రక్త బిందువులు అని. ఇది సాధ్యమేనా? నిజంగా ఒక వ్యక్తి చెమట రక్తంలా మారుతుందా అని మీకెప్పుడైనా అనిపించిందా? వైద్యశాస్త్రం ప్రకారం అలా జరగటం సాధ్యమే. లూకా సువార్త రాసిన లూకా గారు కూడా వైద్యశాస్త్రం ఎరిగిన వ్యక్తే. లూకా ఒక ఫిజీషియన్ అని అపోస్తులైన పౌలు గారు రాశారు. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం. లూకా అను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు. లూకా చెప్పినట్లు చెమట రక్తంగా మారే పద్ధతిని వైద్యశాస్త్రం హెమటోహైడ్రోసిస్ అని అంటారు. తీవ్రమైన ఒత్తిడి, భయం లేదా భావోద్వేగం వల్ల శరీరంలోని చిన్న రక్త కణాలు చెమట గ్రంథుల సమీపంలో చిట్లిపోతాయి. దీని ఫలితంగా చెమటతో రక్తం కలిసి బయటకు వస్తుంది. ఈ ద్రవం రక్తబొట్టు రూపంలో కాకుండా చెమటతో కలిసి గులాబీ లేదా ఎరుపు రంగు ద్రవంగా ఉంటుంది. ఇదే యేసుక్రీస్తు ఎదుర్కొన్నాడు. ఆయన జరగబోతున్న శిలువ మరణం ఎలాంటిదో తెలిసి తీవ్రమైన ఒత్తిడి గుండా ఆయన వెళ్తున్నాడు. ఆ టెన్షన్ తీసుకోలేక ఆయన పడిన ఆందోళన ఆయన చెమట రక్తం కలిసి బయటికి వచ్చేలా చేసింది. ఇంత ఆందోళనలో టెన్షన్గా యేసుక్రీస్తు ఉన్నప్పుడు నాలాగే నా శిష్యులు కూడా ప్రార్థనలో ఉన్నారేమో, ఆందోళన చెందుతున్నారేమో అని వచ్చి చూసినప్పుడు నిద్రించుచున్న వారిని చూసి యేసుక్రీస్తు ఇలా అన్నారు. లూకా సువార్త 22వ అధ్యాయము 45వ వచనం. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. యేసుక్రీస్తు యొక్క చెమట రక్తంగా మారి తీవ్రమైన ఆందోళన గుండా వెళ్తుంటే శిష్యులు నిద్రించడం చూసి మీరెందుకు నిద్రించుచున్నారు అని యేసుక్రీస్తు అడిగారు. దుఃఖము చేత వారికి నిద్ర కలిగింది అని లూకాగారు రాశారు. మార్కు సువార్తలో చూస్తే మార్కు సువార్త 14వ అధ్యాయము 37వ వచనం. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట చూసి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేవా? సీమోను అనగా పేతురు. పేతురు, నీవు నిద్రించుచున్నావా అని అడిగినట్లు కనపడుతుంది. మార్కు సువార్తలో యేసుక్రీస్తు పేతురును మాత్రమే అడిగినట్లు కనపడుతుంది. అలా పేతురును మాత్రమే నీవు నిద్రించుచున్నావా అని అడగడానికి గల కారణం ఏంటి అని ఆలోచిస్తే మార్కు సువార్త 14వ అధ్యాయము 29వ వచనం చూడండి. అందుకు పేతురు, అందరూ అభ్యంతరపడినను నేను అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతనిని చూచి, నేటి రాత్రి కోడి 2 మార్లు కూయక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అతడు మరి ఖండితముగా, నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పనే చెప్పననెను. అట్లు వారందరూ అనిరి. నేను నీ కోసం చావనైనా చస్తాను కాని నువ్వు నాకు తెలీదు అని ఒక్కసారి కూడా నా నోటితో అనను అని పేతురు యేసుక్రీస్తుతో ఖండితంగా చెప్పాడు. కాని పేతురు యేసుక్రీస్తు ఎవరో ఆయనకు తెలియదు అని అబద్ధం ఆడాడు. gethsemane తోటకు వెళ్లే ముందు శిష్యులంతా కలిసి, నీకోసం చస్తామయ్యా, కాని నువ్వు తెలియదు అన్న మాట మాలో నుండి రాదు అన్నారు. అలాంటి మాటలు చెప్పిన శిష్యులు యేసుక్రీస్తు తీవ్రమైన ఆందోళన గుండా వెళ్తుంటే, ఆయన చెమట రక్తంగా మారుతున్న కండిషన్లో ఉంటే వాళ్ళు నిద్రపోతున్నారు. ఈ సందర్భాన్ని కొంచెం లోతుగా ఆలోచిస్తే యేసుక్రీస్తు శిష్యులతో ఇలా అంటున్నారు, నేను వెళ్తున్న పరిస్థితి మీకు ఎలాంటిదో చాలాసార్లు చెప్పాను. నన్ను పట్టుకొని చంపబోతున్నారు అని కూడా చెప్పాను. నేను ప్రధాన యాజకుల చేత అన్యుల చేత చంపబడతానని కూడా చెప్పాను. ఆ సమయం దగ్గర పడిందని కూడా చెప్పాను. మీరు నా నిమిత్తం అభ్యంతరపడి చెదిరిపోతారని కూడా చెప్పాను. అయినా కానీ మీరు నిద్రపోతున్నారే, మీరు నాతో పాటు ఈ సమయంలో ప్రార్థన చేయలేరా అని అడుగుతున్నాడు. అదేంటి, ఇంతకు ముందే కదా నా కోసం చచ్చిపోతా అన్నారు, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటే నిద్రపోతున్నారు అని యేసుక్రీస్తు శిష్యులను అడుగుతున్నాడు. శిష్యులు నిద్రించడం ఆయనకు సమస్య కాదు. ఇంతకుముందు ఎన్నోసార్లు ఆయన ఒంటరిగా వెళ్లి ప్రార్థించిన సమయాలున్నాయి. కానీ చెమట రక్తంగా కారుతూ ఇలా జరగకుండా ఉండాలి అని తండ్రిని వేడుకుంటూ చాలా టెన్షన్లో ఉన్నారు ఆయన.
నేను ఇంతటి ఒత్తిడి గుండా వెళ్తుంటే మీరు నిద్రిస్తున్నారా? నాతో చనిపోతాను అన్నారు కదా, నేను ప్రార్థన మాత్రమే కదా చేయమన్నది, మీరు నిద్రపోతున్నారే అని యేసుక్రీస్తు అడుగుతున్నారు. ఈ శిష్యులు ఎవరో మనకు బాగా తెలుసు. యేసుక్రీస్తుతో ఉంటూ యేసుక్రీస్తు చెప్పిన ప్రతి లేఖన నెరవేర్పును చూసిన శిష్యులు యేసుక్రీస్తు యొక్క చివరి క్షణాల్లో నిద్రపోతున్నారు. యేసుక్రీస్తు తీవ్రమైన బాధలో, వేదనలో ప్రార్థన చేస్తున్నాడు. శిష్యులు కూడా బాధలోనే ఉన్నారు, కానీ వాళ్ళు నిద్రపోతున్నారు. వాళ్ళు ఆ గడియ ఎలాంటిది అనేది గమనించని స్థితిలో ప్రార్థన చేయకుండా నిద్రపోతున్నారు. యేసుక్రీస్తు చివరి క్షణాల్లో ఏ విధంగా అయితే శిష్యులు నిద్రపోయారో, ఇప్పుడు కూడా మనిషి జీవితం అంతానికి వచ్చిన చివరి రోజుల్లో కూడా మనుష్యులు, ముఖ్యంగా వాక్యం తెలిసిన వాళ్ళు కూడా నిద్రపోతున్నారేమో అనిపిస్తుంది. మొదటి రాకడలో శిష్యులకు దుఃఖం ఎక్కువ అవడం వలన నిద్ర కలిగింది. ఈ అంత్యదినాలలో నిద్ర ఆత్మకు కలుగుతుంది. మెలకువ కలిగి జీవించాల్సిన ఆత్మ, సిద్ధపడాల్సిన ఆత్మ లోకం ఇచ్చే ఆనందంలో నిద్రపోతుంది. ఇప్పుడు మనకు నిద్ర ఈ లోకంలో ఉన్న ఆకర్షణల వలన, ఆనందాల వలన కలుగుతుంది. ఇలాంటి సందర్భాల గుండా ప్రతి మనిషి వెళ్ళాడు. లోక కార్యాలలో మునిగిపోయి నిద్రించే వాళ్ళు పౌలు కాలంలో కూడా ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వచనం నుంచి, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేలైనదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకుందుము. అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను లేకయు, కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటియందు నడుచుకొనున్నట్లు మర్యాదగా నడుచుకుందుము. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసి కొనకుడి. పౌలు రోమీయులకు రాస్తూ మీకు ఇది ఎలాంటి కాలమో తెలుసు, రక్షణ సమీపంగా ఉంది, లోకంలోని కార్యాలు విడిచిపెట్టండి అంటున్నాడు. పౌలు కాలంలో అల్లరి, ఆటపాటలు, కామ విలాసాలు, పోకిరీ చేష్టలు, గొడవలు, శరీరేచ్ఛలు, ఇలా లోకానుసారమైన కార్యాలన్నీ ఉన్నాయి. వాటిని నెరవేర్చుకునే మనుషులు కూడా ఉన్నారు. వాటిని విడిచిపెట్టి ఇది రక్షణ సమయం, అంత్యదినాలు, రాకడ రోజులను గమనించండి అని మొదటి శతాబ్దంలోనే పౌలు గారు అంటున్నారు. అపవాది ఈ లోకంలో ఒక మనిషి యేసుక్రీస్తు రక్షణలో కొనసాగనివ్వకుండా అనేక మార్గాలు ఇస్తున్నాడు. ఈ అంత్యదినాలలో అవి ఎంత దారుణంగా ఉన్నాయో మనకు తెలుసు. చిన్నపిల్లలకు మొబైల్ గేమ్స్ ఉన్నాయి, ఆటలున్నాయి. చిన్న చిన్న పిల్లలే ఇప్పుడు సినిమాలు తీస్తున్నారు, పెద్ద పెద్ద స్టార్స్ అయిపోతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ అనే ట్రెండుకి బానిసలైపోయారు. అపవాది వాడికి సమయం తక్కువ ఉందని చిన్నప్పటి నుండే ఈ లోకంలో ఉన్న ఆనందాన్ని, ఆకర్షణలను మనిషి హృదయంలో నాటుతున్నాడు. దేవుడు, భక్తి, భయం అనేవి ఒక ఆచారంగా మారిపోయాయి. వీటన్నిటికీ కారణం టెక్నాలజీ ప్రతి మనిషి చేతిలోకి వెళ్ళడం, ప్రతి మనిషి మనస్సుని దాని ఆధీనంలోకి తీసుకువెళ్ళడం. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఈ టెక్నాలజీ దొంగలిస్తుంది.
2025వ సంవత్సరంలో జీవిస్తున్న మనం ఖచ్చితంగా రాకడ దినాల్లోనే ఉన్నాము అని చెప్పడానికి ఎన్నో లేఖనాలు నెరవేరుతున్నాయి. వాటిని గమనిస్తూ కూడా ఇంకా మనం లోకస్తుల వలె సినిమాలు, క్రికెట్, అమ్మాయిలు, డబ్బు, వ్యభిచారం, అక్రమ సంబంధాలు, చెడు అలవాట్లు, ఇంకా దేవునికి అనేక హేయమైన కార్యాలు కలిగి జీవిస్తే ఆ రోజు ఆందోళన చెందుతూ యేసుక్రీస్తు శిష్యులను అడిగిన ప్రశ్నే పరిశుద్ధ గ్రంథం మనల్ని కూడా అడుగుతుంది. క్రైస్తవులారా, మీరు కూడా నిద్రిస్తున్నారా? బాప్తిసం పొందారు కదా, యేసుక్రీస్తు కోసమే మీ జీవితం అన్నారు కదా, దేవుని లేఖనాలు నెరవేరటం చూస్తున్నారు కదా, రాకడ సమీపించిందని గమనిస్తున్నారు కదా, మీరు కూడా నిద్రిస్తున్నారా అని యేసుక్రీస్తు వాక్యం ద్వారా ఇప్పటికీ అడుగుతున్నాడు. చివరి క్షణాల్లో మీరున్నారు. ఈ ప్రపంచం యొక్క అంతం సమీపం అయింది అని మీకు తెలుసు. యేసుక్రీస్తు రాకడ సమయం దగ్గర పడింది అని కూడా తెలుసు. అయినా కానీ మెలకువ కలిగి జీవిస్తూ ప్రార్థించకుండా మనం కూడా నిద్రిస్తే మన రక్షణ పట్ల బాధ్యత లేని వారం అవుతాం. ఇప్పుడేంటండి, క్రైస్తవులంటే దేవుడా దేవుడా అని కూర్చోవాలంటారా? ఎప్పుడూ భక్తేనా? మాకు చిన్న చిన్న ఆనందాలు ఉండవా అని మీకు కోపం రావచ్చు. ఒక నిజమైన క్రైస్తవుడి ఆనందం క్రీస్తులో మాత్రమే. మనం ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో పౌలు గారు రాశారు. ఈ వీడియోలో ఎవరో భక్తిని నేను విమర్శించడం లేదు, లేదా నేను మరింత భక్తిపరుడినని కూడా చెప్పడానికి ట్రై చేయడం లేదు. ఒకప్పుడు అందరిలాగా లోక కార్యక్రమాల్లో నిద్రించిన వాడినే. దేవుని కృప నన్ను రక్షించి మెలకువ కలిగి జీవించేలా చేసింది. ఈ అంత్యదినాలలో ఆయన బిడ్డలమైన మనం అందరం కూడా మెలకువ కలిగి జీవించాలి అని దేవుని వాక్యం చెప్తున్న మాటలను గుర్తు చేస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 30వ వచనం నుండి, ఏడ్చువారు ఏడ్వనట్టును, సంతోషపడువారు సంతోషపడనట్టును, కొనువారు తాము కొనినది తమది కానట్టును, ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. ఈ లోకంలో ఉన్న నటనలన్నీ గతించిపోబోతున్నాయని పౌలు గారు 2000 సంవత్సరాల క్రితమే చెప్పారు. ఇప్పుడు నిజంగా ఈ లోకంలో ఉన్న పద్ధతులు, దాని వైఖరి అంతా కూడా నశించిపోయే సమయం వచ్చింది. ఇప్పుడు మనం ఏ విధంగా బ్రతకాలి, ఎందుకోసం బ్రతకాలి, దీని గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దామా? ముఖ్యంగా ఏ పేతురుగారైతే నిద్రించారో ఆయన చెప్తున్న మాటలు ఇప్పుడు చూద్దాం. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుండి, అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినము ఆకాశము మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీయు ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టియు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనమాయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్తపడుడి. పడిపోయిన పేతురు, నాకు యేసు ఎవరో తెలీదు అని చెప్పిన పేతురు దేవుని పరిశుద్ధాత్మను పొందుకొని పడిపోయిన స్థానం నుండి లేచి మెలకువగా ఉండండి, నిద్రించకండి, జాగ్రత్తగా ఉండండి, దేవుని రాకడ దినం సమీపం అయిందని ప్రకటించాడు. ఇప్పుడు కూడా పేతురును నిలబెట్టినట్లు దేవుడు మనల్ని నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ లోకానుసారమైన విషయాల్లో పడిపోయినా ఇరుక్కుపోయినా దేవుడు మనల్ని తన రాకడ కొరకు నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ద్వారా మనం సిద్ధపడాలి అంటే దేవుని పరిశుద్ధాత్మ సహాయంతో మెలకువ కలిగి జీవించాలి. లోకాన్ని, అపవాది ఇస్తున్న ఆనందాలను విడిచిపెట్టి శోధనలో పడకుండా ఉండడానికి యేసుక్రీస్తు అడిగిన ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. Jesus coming soon, so be prepared.